Welcome to మన ఇంటి వంటలు.
హెల్దీ ఫుడ్స్లో ఒకటి తోటకూర. అయితే తోటకూరను ఈసారి ఇలా వండి చూడండి. కావలసిన పదార్థాలు: తోటకూర 2 కట్టలు, పచ్చిమిరపకాయలు 10, వెల్లుల్లిపాయలు 3 పొట్టు తీసి పెట్టుకోవాలి, సాల్ట్ 1 స్పూను, 1 కప్పు మంచినీళ్ళు, 2 స్పూన్ల ఆయిల్. తోటకూరను కడిగి శుభ్రం చేసుకోవాలి. తోటకూరను కట్ చేసిన తర్వాత కడగకూడదు. అలా కడిగితే దానిలో ఉన్నటువంటి పోషకాలన్నీ పోతాయి. కాబట్టి ముందే కడిగి తర్వాత కట్ చేసుకోవాలి. తోటకూర మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలను పొట్టు తీసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి 2 నిమిషాల పాటు వేయించాలి. కట్ చేసి పెట్టుకున్న తోటకూర 1 స్పూన్ సాల్ట్ వేసి కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. దీనిలో 1 కప్పు నీళ్లు పోసి మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు సన్నని మంట కింద ఉడకనివ్వాలి. కూర చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో పెట్టి 2-3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. నీళ్ళన్నీ ఎగురుకుపోయి తోటకూర దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేసి దానిని మెత్తగా మెదుపుకోవాలి. అంతే, వెల్లుల్లి తోటకూర కూర రెడీ అయిపోయింది. చాలా తక్కువ ఆయిల్తో కారం లేకుండా వెల్లుల్లి తోటకూర ఇలా తయారు చేసుకోవచ్చు. పూర్వం డెలివరీ అయిన వాళ్ళకి తోటకూరని ఇలాగే వండి పెట్టేవారు. వెల్లుల్లి తోటకూర కూరను ఎలా వండాలో ఈ వీడియోలో చూసాం కదా. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
Please like, share and subscribe మన ఇంటి వంటలు, టేస్టీ అండ్ హెల్దీ.